నందీశ్వరునికి శివునికి ఏకకాలంలో అభిషేకం నిర్వహించగా భక్తులు అనేక మంది విశేష సంఖ్యలో హాజరై మొక్కులు తీర్చుకున్నారు.
Kanipakam Sri Varasiddhi Vinayaka స్వామివారి అనుబంధ ఆలయమైన శ్రీ మణికంఠేశ్వర స్వామివారి ఆలయంలో అరుణాచలం తరహాలో ప్రదోషకాల సమయంలో నందీశ్వరునికి శివునికి ఏకకాలంలో అభిషేకం నిర్వహించారు అర్చకులు. స్వామివారి అభిషేకానికి వివిధ రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు హాజరై మొక్కులు తీర్చుకున్నారు.
ఓం నమో శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. మహాగణాధిపతయే నమః. శ్రీ మరకతాంబికా సమేత శ్రీ మణికంఠేశ్వర స్వామినే నమః. ఇక్కడ కాణిపాక స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి దేవాలయానికి అనుబంధ దేవాలయమైనటువంటి శ్రీ మరకతాంబికా సమేత శ్రీ మణికంఠేశ్వర స్వామి వారి ఆలయమందు ప్రతీ నెల అమావాస్యకి 2 రోజుల ముందర అన్నదాన్ని ప్రదోషము అంటాము. అనగా త్రయోదశి రోజు నందికి పరమేశ్వరుడికి ఏకకాలంలో ఒకేసారి అభిషేకం జరుగుతుంది. చాలా అత్యంత విశేష ఫలప్రదమైనటువంటి ప్రదోషకాల అభిషేకం ఇది. జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి అనారోగ్యాలు ఉన్నా, ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధులున్నా, ఎటువంటి తీరనటువంటి సంకల్పాలున్నా ప్రతి నెల వచ్చేటువంటి ఈ యొక్క మాస శివరాత్రికి ముందు రోజు వచ్చే త్రయోదశి రోజు ప్రదోషకాల అభిషేకంలో పాల్గొని స్వామివారిని నందిని ఏకకాలంలో అభిషేకం చేసి దర్శించుకోవడం వల్ల చాలా అత్యంత విశేష ఫలాన్ని పొందగలుగుతారు. ఇది చాలా అత్యంతమైనటువంటి విశేషమైనటువంటి కార్యక్రమము. ప్రతి నెలా భక్తులు కాణిపాక స్వామివారిని దర్శించుకుంటూ అలాగే ప్రతి నెలా జరిగేటటువంటి ప్రదోషకాల అభిషేకం ముందుగానే ఆర్జిత సేవా టికెట్ ద్వారా తీసుకుని అభిషేకంలో పాల్గొనవచ్చును. చాలా అత్యంత ఫలప్రదమైనటువంటిది. సమస్త రుణ బాధలు, ఈతి బాధలు, గ్రహ బాధలు అన్నీ కూడా ఈ అభిషేకం వల్ల అన్నీ తీరిపోతాయి. చాలా ఫలప్రదమైనటువంటి కార్యక్రమము. భక్తులందరూ విరివిగా ప్రతి నెల ప్రదోష సమయంలో అభిషేకానికి పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.